నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు అనే నినాదంతో పెండింగ్లో ఉన్న ఫీజులను తక్షణమే మంజూరు చేయించాలని కాకినాడ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పాదయాత్రగా కలెక్టరేట్కు బయలుదేరారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే చెల్లించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి ముద్రగడ పద్మనాభరెడ్డి అధ్యక్షతన ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు పిలుపు మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ వేడుకలను కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కార్యాలయం వద్ద వైఎస్ఆర్ విగ్రహంకు పూలమాలలు వేసి అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేశారు.
60,000 70,000 చెప్తున్నారన్నా.
పుట్టుపాటు మీద ఎవరు ఉండదు, దయించి నేలకు రాసుకుంటుంది కొంచెం అయితేనే.
కట్టాలన్నా, ఏ అప్పి కట్టాలన్నా మా అమ్మ రెండు కూలి 200 నాకు చదివించగలను అన్నా.
దిగండి బాబు, నమస్కారం.
మహానేత మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ అయ్యేదన్నా. మీరు మళ్ళీ అధికారంలోకి
పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు, మరి అభినందనలు తెలియజేసుకుంటూ మన కాసేపట్లో కలెక్టర్ గారితో కలుస్తాం, కలెక్టర్ గారికి విజ్ఞాపన ఇస్తాం. మన మూడు డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి బకాయిలు, నిరుద్యోగ భృతిని వెంటనే విడుదల చేయాలి బకాయిలు, అలాగే మెడికల్ కాలేజీలు 12 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ పరంగానే నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం విధానాన్ని ఈరోజు కాసేపట్లో కలెక్టర్ గారికి ఇచ్చి ప్రభుత్వానికి విన్నవించుకొని కోరడానికి మేమందరం కూడా వెళ్దామని తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మనం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన పార్టీ పిలిపించింది నిరుద్యోగ సమస్యలపైన, అదేవిధంగా గత ఎన్నికల్లో ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలపైన, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పైన ప్రతి పేద విద్యార్థి, ఈ రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థుల చదువులు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఎంతో మంది చదువులు వదిలేసి కూలి పనులకు వెళ్ళి పరిస్థితిని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. విద్యార్థులు తగిన సమయంలో సహాయం చేయకుండా గత 5 సంవత్సరాల్లో ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఖచ్చితంగా జరిగిందో అవన్నీ చూసి కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూసి నేర్చుకుని ఆ విధంగా పేద ప్రజల హృదయాలను ఆకట్టుకునేలాగా ప్రయత్నం చేయని చంద్రబాబు నాయుడు పరిపాలనకు నిరసన తెలియజేస్తూ ఈరోజు వేలాది మందిగా కాకినాడ కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతమంది విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.